ఇక్కడ మొత్తం మంచు కొండలే, వర్షం పడుతుంది ఆల్రెడీ. బండి పైకి ఎక్కిద్దాం, ఎందుకైనా మంచిది. ఈ వర్షంలో ఎక్కకపోతే లేనిపోను కదా. ఈ బండి చూడండి ఎక్కలేకపోతుంది. ఓ నాయన, ఓ ఆపుకోవాల్సిందే ముందు మంచి పెద్ద ప్లేస్ చూసి. ఆల్రెడీ అన్ని గూలి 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 రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది చూడండి. ఇది ఎక్కుతా ఈసారి ఎక్కినట్టే. హలో గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే kargil వార్ మెమోరియల్ దగ్గర ఉన్నాం. అక్కడ కనిపించేదే మన kargil వార్ మెమోరియల్. నైట్ అయితే ఇక్కడనే స్టే చేసినాం. నిన్న వీడియో చూడకుండా నిన్న వీడియో చూడండి. ఇప్పుడు kargil వార్ మెమోరియల్ వచ్చేసి kargilలో ఉంది. ఈ రెండు అయితే లాస్ట్ వీడియోలో చూపించిన. ఇప్పుడు ప్రజెంట్ నైట్ ఇక్కడనే స్టే చేసినాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం శ్రీనగర్ సైడ్ అయితే. ఒకటి ద్రాస్, ద్రాస్ విలేజే ఉంటుంది. ద్రాస్లో ఏముండదు అనుకుంటా చూపించడం, అదొకటి. ఇంకా శ్రీనగర్ దగ్గర డల్ లేక్ అని చెప్పి అదొకటి అదొకటి అయితే ఉంది. చూద్దాం మనం ఏమేమి ఏడికేడికి వెళ్తాం అనేది ఈరోజు అయితే కరెక్ట్గా చెప్పలేను. నైట్ అయితే వర్షం పడేది కనిపిస్తుంది కదా, మొత్తం బురద బురద. కొద్ది ఈడ ఏమంటారు సిమెంట్ మట్టి లెక్క ఉంటుంది కదా, అది పోయడం వల్ల ఇక్కడ బురద లేదు, కొంచెం తక్కువ. అండ్ మొత్తానికైతే మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. అలాగే save water, save trees, save earth, save lifes. Okay, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం వార్ మెమోరియల్ దగ్గర నుంచి అయితే. ఇక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. రోడ్డు మాత్రం లే నుంచి ఎక్సలెంట్ ఉంది, ఏడ కూడా గిత్త ఇబ్బంది లేదు. ఇక్కడ నుంచి అయితే మనకు శ్రీనగర్ వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. దగ్గర దగ్గర ఐదు గంటలు చూపిస్తుంది. మధ్యలో మనకు సోన్మార్గ్ అండ్ అలాగే zojillapass కూడా వస్తుంది. ఈ రెండు అయితే చూసుకుందాం. ఈ రోడ్డు మాత్రం ఇట్లనే టూ వే మంచి హైవేనే ఉన్నది అనుకుంటున్నా. ఉన్నదని కూడా చెప్పిర్రు. ఎట్లుంటుందో ముందు పోయినాక చూద్దాం. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి పూర్తిగా ఈ వీడియో ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. ద్రాస్ వచ్చేసి మూడు కిలోమీటర్లు ఉంది. ఇంకా ఇక్కడ ద్రాస్ దగ్గర వచ్చేసి మనకు టైగర్ హిల్ ఒకటి, ఇంకా తోలోలింగ్, ఇంకోటి ఒక వ్యాలీ ఉంటుంది అంటే ముందడికి పోతే అదొకటి. ఇప్పుడు మన ద్రాస్ దాటినాక ఇప్పుడు మనకు కనిపిస్తుంది టైగర్ హిల్ అదే. నిన్న మీకు వార్ మెమోరియల్ అక్కడి నుంచి చూపిస్తే ఓపెన్ లేదు, ఎందుకంటే కొద్దిగా స్నో పడడం వల్ల అట్లా అడ్డం ఉంది. అది టైగర్ హిల్, అక్కడనే కొద్దిగా వార్ జరిగింది కూడా. ఆ టైగర్ హిల్ మీద కూడా వార్ జరిగింది. తోలోలింగ్ వచ్చేసి మనకి ఇటు సైడ్ ఉంటుందని చెప్పారు. అటు సైడ్ ఇప్పుడు పర్మిషన్ లేదట. ఇప్పుడు మనమైతే కిందికి వెళ్తే ద్రాసు మనం ఇప్పుడు చూడడానికి కూడా ఒక వ్యాలీ ఉంది. ఆ వ్యాలీ ముందరికి పోతే చూ చూడొచ్చు అన్నమాట. చూద్దాం. ఇక్కడ నేను అనుకున్నా తోలోలింగ్ దగ్గర పోదాం అనుకున్నా, కానీ పర్మిషన్ లేదంటే అడిగిన.
ఇక్కడ మొత్తం ద్రాస్ దగ్గర మొత్తం చూస్తే ఎటు చూసినా మంచు కొండలు ఉంటాయి మనకు. ఇప్పుడు కనిపించేది మొత్తం మంచు కొండలే చుట్టూ మొత్తం. ఇక్కడనే మనకు kargil వార్ జరిగింది అయితే ఈ ఏరియాలోనే టైగర్ హిల్, బాత్రా హిల్, చి బత్రా టాప్ అని చెప్పి నిన్న చూపించిన కదా, వీటి దగ్గరనే మనం నాకు తెలిసి డైరెక్ట్ శ్రీనగర్ రూట్. ఈ ద్రాస్లో కూడా చూడడానికి ఏం లేదు. టైగర్ హిల్ కూడా చూసినాం కదా, అదే టైగర్ హిల్ అంతే. ఇక్కడ నుంచి చూడాల్సిందే టైగర్ హిల్. వాడు కనిపించే కరెక్ట్ ఎత్తు కొచ్చగా కనిపించేదే టైగర్ హిల్. మనకు నిన్న గ్రాఫిక్స్ చూసినాం కదా kargil వార్ మెమోరియల్ దగ్గర. అండ్ ద్రాసులనే ఉంటుంది అన్నట్టు వార్ మెమోరియల్ కూడా kargil. ఇక్కడ ఇల్లులు మాత్రం అబ్బా మొత్తం పైన రేకులు, సైడ్కి రేకులు గుడిసేసినట్టు వేసారు. ఇక లోపల మరి స్లాబ్ పోస్తారా ఎట్లా అనేది తెలియదు కానీ మంచిగా ఇట్లా నాకు తెలిసి అట్లా ఉండడం వల్ల కొద్దిగా ఏమంటారు మంచు పడ్డా కూడా సైడ్కి కింద పడేటట్టు ఉంటుంది కావచ్చు, అదే అట్లుంది టెక్నిక్ అది. ఇదే వచ్చేసి ద్రాస్, ఇప్పుడు మనకు కనిపించేది ద్రాస్. అన్ని ఇల్లులు మ్యాక్సిమం మ్యాక్స్ టు మ్యాక్స్ ఇలానే కట్టిర్రు, రేకుల సైడ్కు ఏదన్నా ఒక సైడ్ వంగినట్టుగా. మన దగ్గర కొద్దిగా స్లోప్ ఉంటుంది, అంటే వర్షం పడితే నీళ్ళు పోయేటట్టే ఉంటుంది. కానీ ఇక్కడ పెద్ద పెద్ద మంచు పడ అంటే ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో వరకు మంచు బాగా పడుతూ ఉంటుంది కదా, అందుకోసం వీళ్ళది ఎప్పుడప్పుడు క్లియర్ కావాలంటే ఆ మాత్రం స్లోపు అంతా ఉండాలన్నమాట కర్వ్. ద్రాస్ అయితే ద్రాస్ కానీ kargil కానీ హైలైట్. లే ఒక తీరు ఉంది ద్రాస్, ఈ kargil ఒక తీరు ఉన్నాయి. అంటే కొంచెం టైప్ చూస్తా అంటే దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ కనబడుతుంది. ఇక్కడ టూరిజం ప్లేస్ కాబట్టి బాగా ఇక్కడ మనకి ఏమవుతుంది అంటే వెహికల్స్ చాలా ఉంటాయి, ఆల్టోలు కానీ ఈకోలు కానీ ఇక్కడ దిగి ఇక్కడ టూరిస్ట్ ఇవన్నీ చూడడానికి వస్తారు కదా. ఓ షెట్ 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 బాయ్ దా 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 దా. ఇక్కడ నుంచి శ్రీనగర్ మనకు ఇంకొక నూట నలభై ఉన్నట్టుంది అంతే. ఇక్కడ చూడండి గొర్రెలు ఎలా ఉన్నాయో. మన కంటే వీటికి బూరు ఎక్కువ ఉంటుంది అన్నమాట, ఎందుకంటే చలికి తట్టుకోవాలి కదా. చూడండి భలే ఉన్నాయి. చూడండి వీటికి మేకలు కూడా, మేకలకు కూడా బూరు ఎక్కువ ఉంది. పోతులు దీన్ని చూడండి, దాని పడ్డట్టుంది, మొత్తం బ్లడ్ కారుతుంది దానికి. సేమ్ మన సైడ్ ఉన్నట్టే ఉన్నాయి గొర్రెలు, కాకపోతే కొద్దిగా పొట్టిగా అనిపిస్తున్నాయి. బాగా ఇక్కడ చలి ఉంటుంది కాబట్టి బూరు ఎక్కువ వీటికి, అందులోటి నైట్ వర్షం కూడా వచ్చింది కాబట్టి ఇవి మొత్తం సొక్కినట్టే ఉన్నాయి. చూడండి వీళ్ళు దగ్గర దగ్గర ఒక నలుగురు ఐదుగురు, మన సైడ్ కనుక ఒక నలుగురు ఐదుగురు కలిసి వేరే సైడ్ ఎట్లా కొట్టుకపోతారో సేమ్ అదే విధంగా ఇటు సైడ్ వాళ్ళు కూడా అట్లనే కొట్టుకపోతారు కావచ్చు. అటు తోక చూడండి పెద్దగా ఉంది, ఆడ పిల్ల చిన్నపిల్ల పాలు తాగుతుంది కదా. మన వాటికి ఇంత పెద్ద తోక ఉండదు, వీటికి పెద్ద తోక ఉంది, పొడుగు తోక. ఈ చిన్న పిల్ల అగో చూడండి, అది ఒకటి రోడ్డు మీదనే వంటుంది అది. లే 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 బుజ్జి. నాకు ఈ గొర్రె పిల్లల్ని చదువుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో పెట్టి బయట నుంచి గడ్డి కోసుకొచ్చుడు అంటే మళ్ళీ పోయి మేపాలంటే కష్టమే లేదు. ఓన్లీ ఇంట్లో కూర్చోబెట్టి మేపురంటే సరే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కోసుకొచ్చి ఆడేస్తాయి మేస్తాయి. కానీ ఇక పొద్దున్నాక పోయి మేపాలంటే ఇక కష్టమే. ఆ ఎండకు ఆ వర్షానికి బయటికి పోయేటోళ్ళకు చాలా ఒప్పుకోవచ్చు వాళ్ళని. ఎండకు ఎండకి ఎండాలి, వాన వస్తే వానకి తడవాలి, చలి పెడితే చలికి. వాటిని అయితే రోజు బయటికి కొట్టుకపోయిన అయితే నడవదు. ఒక రోజు ఆగడం అంటే కాని ముచ్చట. ప్రతిరోజు వాటిని బయటికి కొట్టుకుపోయి మేపాల్సిందే అలా అన్నట్టు. చూడండి మంచు కొండలు. ఇక్కడ మాత్రం లొకేషన్ మాత్రం నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే గ్రీన్ గ్రీనరీ గ్రీనరీ ఉంది బాగా. అటు సైడ్ ఉన్నాడు దుబ్బలేసుడు మట్టి లేసుడు. అయితే దుబ్బలేస్తారికి ఏమవుతుందంటే మాకు పిచ్చిలేసినట్టు అవుతుంది, అంతా మనుషులం సొక్కిపోయినట్టు అయిపోయినాం. ఇట్లా ఫ్రీగా ఫ్రెష్ గాలి, cool weather, greenery greenery location బాగుండి రోడ్డు బాగుండేసరికి ఆ రామ్స్గా పోయినట్టు అనిపిస్తుంది. ఏం సొక్కకుండా మనిషికి ఏ ఇబ్బంది లేకుండా. మనం ఇక మొత్తం లదాఖ్ నుంచి బయటికి పోయినట్టు, సారీ kargil నుంచి బయటికి పోయినట్టు. Thank you for visit visit again. Tourism Development Authority Kargil. ఇంకా మనకు జోజిల్లా టాప్ వచ్చేసి ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది. జోజిల్లా తర్వాత సోన్మార్గ్. మనం ఇక kargil నుంచి బయటికి వచ్చేసినట్టే. ఇక ఎంత పచ్చగా కనిపిస్తుందో. ఇళ్ళకి ఎంటర్ అయినా కానీ మొత్తం పచ్చగానే. kargil దగ్గరికి వచ్చిన కాడి నుంచి రికవరీ చేసుకున్న దగ్గర నుంచి ఒక పది కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇట్లుందన్నట్టు రోడ్డు మొత్తం బురద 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 గుంటలు. రోడ్డు మొత్తం దొవ్విర్రు, కొత్తగా వేస్తున్నట్టు ఈ రోడ్డు. చూస్తుంటే అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం సామాన్లు అయితేంది, అదొకటి ఇదొకటి అయితే వేసిర్రు. మన గంట అయితే ఈ గుంటలలో గట్టి కొట్టుకుంటుంది. ఆ కచ్చా రోడ్డు దాటి వచ్చిన తర్వాత కొంచెం ముందరికి వచ్చినాక ఇట్లా ఉందన్నమాట రోడ్డు. ఇప్పుడు కరెక్ట్గా జోజిల్లా వార్ మెమోరియల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు వెనకాల ఉన్నది మనకు జోజిల్లా వార్ మెమోరియల్. ఇక్కడ మనకు మొత్తం చూసుకుంటే మొత్తం మంచిగా చూడండి, ఇక్కడ మంచు, చుట్టూ మంచు ఇక్కడ మొత్తం. ఇక్కడ కిందనైతే ఘోరంగా ఉంది, జేసీబీలతో తీసేస్తారు పక్కకు. ఓకే, ముందుగా అయితే వెళ్ళిపోదాం. మనం ఇట్లా చూపించుకుంటే ప్రతి ఒక్కటి క్లియర్గా అంటే మాత్రం పెద్ద పెద్ద అయితే చూపిస్తున్నా. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఏమేమి ఉంటాయో. zojillapass దగ్గరికి వచ్చినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు zojillapass అని. చాలా మంది అయితే మంచు కొండల మీదకి ఎక్కుతున్నారు, మనం కూడా ఎక్కేద్దాం.
ఓ project Vijaya you are at Zojila altitude altitude పదకొండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఫీట్లు అంటే ఇక్కడ. ముందు పోయి చూద్దాం, ఇక్కడ ఫోటో దిగుదాం. zojillapass అవసరం లేదు అంత పెద్ద. ముందు ముందు పోయి చూద్దాం. ఇక్కడ నార్మల్గానే ఉంది. ముందుకు పోతే అవి ఏమంటారు, స్నో స్నోలా బైక్స్ తిరుగుతాయి కదా, అవి ఆ బైక్స్ ఉన్నాయి. అమ్మ ఇది చూడండి, ఇక్కడ నీళ్లు కరిగి కరిగి ఇంక ఈరోజు ఎండ రాలే కాబట్టి నీళ్లు తక్కువ పోతున్నాయి. అదే ఎండ కనుక కొడుతుంటే మాత్రం నీళ్లు బీభత్సంగా పోయేటి. ఆల్రెడీ ఇక్కడ కొన్ని పోతూనే ఉన్నాయి. ఇక్కడ నుంచి నాకు తెలిసినంత వరకు మనకు మొత్తం మంచు కొండలు ఉంటాయి కావచ్చు ఎక్కువ శాతం. చాలా మంది ఓ అక్కడ దాకా పోతారు. బాబా మంచు కొండలు ఎట్లుండదు, షూస్ ఉండాలి కావచ్చు. అయినా ఏం కాదు, చల్లటి వాతావరణం. అంత చలి అయితే ఏం పెడతలేదు. ఎంతసేపు దిగినా దిగినప్పుడు అయితే ఏమంత చలి పెట్ట పెట్టలేదు. కిందికి పోయి చూద్దాం, వెహికల్ ఏడ పెట్టాలి పార్కింగ్. ఓ అయ్యా, మన బండి పెడదానికి పార్కింగ్ ప్లేస్ ఉంది ఉందిలే, రైట్ సైడ్ ఉంది, గటు పెడదాం బాయ్. అంత దూరం మళ్ళీ ఆడొస్తాం మళ్ళీ మనం. కిందికి పోతున్నాయి వెహికల్స్, మనది కూడా కిందికి పోనీయడానికి ట్రై చేద్దాం. చాలా వరకు అయితే పైనే పెడుతురు కానీ కిందికి అయితే వెళ్తుంది మన బండి. ఎక్కేటప్పుడు ఎట్లుంటుందో పరిస్థితి. ఓ షిట్. రుకోబా. అమ్మ ఉరుకొత్తనే ఉర్రు అయ్యా. ఇక్కడ ఇంత ఏమన్నా అయ్యా, బండ్లు ఇంకా తడి ఎక్కువ అయితే ఎక్కనట్టే ఉన్నాయి. తొందర తొందర చూసుకొని వెళ్ళిపోవాలి. వర్షం ఎక్కువైతే బండ్లు ఎక్కువ. ఓ భయ్యా ఓ భయ్యా, దింపనైతే దింపుతాను కానీ ఎక్కేటప్పుడు ఎట్లుంటుందో పరిస్థితి. ఇప్పుడు నేనైతే zojillapass దగ్గర ఉన్నా. మనం చూసినాం కదా ఇంతకుముందు బోర్డు, అక్కడి నుంచి అయితే కిందికి వచ్చిన మొత్తం అక్కడి నుంచి పైనుంచి ఇక్కడ దాకా మన బండి అయితే ఇక్కడికి వచ్చింది లోయలకు. ఇక్కడ మొత్తం వాటర్ అండ్ ఇది మొత్తం బురదే. అటు సైడ్ నుంచి వర్షం పడుతున్నట్టుంది. మనం ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత మంచిది. వర్షంలో అయితే మన బండి ఎక్కదు అసలే, వర్షం పడేలాగా ఉంది కాబట్టి తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని వస్తే బెస్ట్. ఇక్కడ మొత్తం మంచు కొండలే, వర్షం పడుతుంది ఆల్రెడీ. బండి పైకి ఎక్కిద్దాం, ఎందుకైనా మంచిది. ఈ వర్షంలో ఎక్కకపోతే లేనిపోను కదా. దాని మాత్రం దిగినామో దిగలేదో, వర్షం పడుతూనే ఉంది, ఘోరంగా వర్షం. పైకి ఎక్కిద్దాం. వర్షం మాత్రం వర్షం ఎక్కువ ఇలా ఉంది. తొందర మనం పైకి పోతే ఎంతమంది పైకి పోతే అంత మంచిది, ఎందుకంటే బండి అస్సలు ఎక్కువ. ఇప్పటికే బండికి వెనక తిరుగుతూనే ఉన్నాయి గిల్లలు, ఆల్రెడీ ఎక్కుతూనే ఉన్నాయి బండి ప్రతి ఒక్కటి.
జరుగు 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 జరుగు. ఆల్రెడీ అన్ని బండ్లు ఎక్కుతూనే ఉన్నాయి. ఈ బండ్లే చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, చూడండి ఎట్లా తిరుగుతున్నాయి ఈ బండ్లే. ఓ షిట్, అమ్మా మన బండి ఎక్కుతుంది, మనకి ఏ డౌట్ లేదు, అంత పెద్ద ఇబ్బంది పడాల్సి. మా అమ్మ మన బండి అయితే అట్నే ఇట్నే ఎక్కింది. ఓ ఆడ అది ఎక్కుతలేదు, టెంపో ట్రావెలర్ ఎక్కుతలేదు రో, మొత్తం స్నోఫాలే. బండి అయితే అట్నే ఇట్లా పైకి ఎక్కేసింది. అక్కడనైతే ఘోరంగా బండ్లు తిరుగుతున్నాయి. మనం తొందర తొందర ఎక్కేసినాం, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలుసు బురదలు ఎట్లా పోతుంది బండి, బురదలో ఏమవుతుంది ఏం కథ మొత్తం అనేది. ఆల్రెడీ అలా రమ్ రమ్ రమ్మ తిరుగుతుర్రు ఆడ మొత్తం. ఈ వర్షం కాదు స్నోఫాల్. ఆల్రెడీ ఆడ తిరుగుతూనే ఉన్నాయి బండ్లు, అలా జామ్ అయితేనే ఉన్నాయి చూడండి. ఆల్రెడీ బురద బురద అయిపోయింది. ఆల్రెడీ కొన్ని బండ్లు తిరుగుతూనే ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఎట్లా ఎక్కుతాయి ఏందనేది. ఆల్రెడీ ఇంత ముందుకు టెంపో ట్రావెలర్ తిరిగి తిరిగి ఎట్లయిందో చూడండి. స్లోగా ఎక్కితే ఏం కాదు, ఆగం ఆగం ఎక్కితే కథమే అయిపోతుంది.
దెబ్బకే అన్నీ కింది పోయినాయి, మొత్తం పైకి వస్తున్నాయి. వీళ్ళు చూడండి ఇంకా కిందికి పోతున్నారు. వర్షం ఎక్కువ అయితే అర్థమవుతుంది అప్పుడు. కొద్దిగా ఇప్పుడు నార్మల్ వర్షం ఉంది కాబట్టి ఏం కాదు, కొద్దిగా వర్షం ఎక్కువ అయితే అప్పుడు అర్థమవుతుంది కదా. ఇక్కడ మాత్రం మొత్తం స్నో బైక్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, స్నో బైక్స్తోని ఇలా స్నోలో మొత్తం తిరగచ్చు అన్నమాట. ఇక్కడ స్నో బైక్స్ రెండు కూడా దొరుకుతాయి. మనం తిరిగే పరిస్థితిలో లేము, ఇప్పటికే లేట్ అయిపోయింది, స్నో కూడా పడుతుంది. చూస్తున్నారు కదా, వెనక కోటి ముందు కోటి. నా కాలే జారుతుంది ఇలా ఆల్రెడీ. అమ్మ ఏమైనా బూట్లు ఉంటేనే లెక్క, లేకపోతే ఇలా జారిపడుడే. ఈ బురదలో అటొకసారి ఇటొకసారి పోవాలంటే ఇబ్బంది. ఈ బండి చూడండి ఎక్కలేకపోతుంది. ఓ నాయన, ఓ అటో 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 పీచా పీచా కరో. అసలు ఈ బండి ఎక్కుతలేదు. బాయ్ పీచా కరో పీచే, రుకో రుకో రుకో. అరే కథ గడ్డ మీద అయిందయ్యా. ఓ అయ్యా ఏం మజా ఉందిరా. ఓ షెట్, మళ్ళీ చూడు రాయేసారు దానికి ఎక్క రాకుండా. ఊరు ఎక్కు, ఊరు ఇద్దరు ఇద్దరు చల్ జార్ జార్ జా. ఓ ఓ నాయనా ఎక్కుతలేదు. బాయ్ బాయ్ एक्सीलेटर मत करो, स्लोली स्लोली आओ, एक्सीलेटर मत करो, అల్లు సే. ఇది ఎక్కుతా ఈసారి ఎక్కినట్టే. ఓ నాయనా, ఓ పోగా एक्सीलेटर మత్ కరో, అల్లు అల్లు అల్లు. ఎక్సిలేటర్ ఇవ్వద్దురాయ్యా, ఎక్సిలేటర్ ఏనే ఇవ్వద్దు. ఎక్కింది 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 ఎక్కింది. వా చూడు రే, ఓ నాయన ఏంది కథ. ఓ అయ్యా ఆడెక్కుతుందా? ఎక్కింది ఎక్కింది అయిపోయింది.
Shit, excellent. అందుకే వర్షం పడే టైంకు సప్పున ఎక్కి రావాలి. స్నోఫాల్ మాత్రం చాలా గట్టిగా పడుతుంది. కింద నుంచి ఎక్కే బండ్లు ఉంటాయి ఇక కథ. అది ఏం పోను గోలా. ఇప్పుడు ఫోటో దిగే సిచ్యువేషన్లో కూడా లేదు. మనం పోయి ఫోటో దిగుదామన్నా అటు సైడ్ మొత్తం టోటల్గా స్నోఫాలే పడుతుంది. ఎక్కేటప్పుడు ఉంటుంది అన్ని బండ్లకి, ఇప్పుడు ఏం కాదు. కానీ ఇంక ఇప్పుడు జర వర్షం ఒకటేసారి నార్మల్గా ఒక్కసారి వచ్చి పడి పోయింది అంతే. కానీ స్నోఫాల్ ఎక్కువైందంటే ఇక మళ్ళీ తర్వాత మనం ఆ సోన్మార్గ్ ఆ రూట్లో అయితే మనకు ఆపితే ఆపొచ్చు, లేని పోను గోలా. అందుకే తొందర తొందర పోతే అయిపోద్ది. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బైక్స్, ఇవే అన్నమాట. మొత్తం స్నో, అలా స్నోలో తిరిగే బైక్స్. నేను అనుకోలేదు, అస్సలు కూడా ఊహించలేదు నేను ఇట్లా స్నో పడతా అని చెప్పి. చూడండి పెద్ద పెద్ద కొంచెం గడ్డలే పడుతున్నాయి. నేను కొంచెం ముందడికి వచ్చినప్పుడు మీకు పాత రోడ్డు చూపిస్తా, జోజిల్లాది. ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం పాత రోడ్డే. ఎంత చిన్నగా ఉందో చూడండి. కనీసం ఒక్క బండి, పెద్ద బండ్లు రెండు వచ్చినాయి అంటే ఇక ఆపుకోవాల్సిందే ముందు. మంచి పెద్ద ప్లేస్ చూసి. ఆల్రెడీ అన్ని గూలి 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 రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది చూడండి. ఇంకా ఆడనైతే అసలు బ్లాక్, ఫుల్ బ్లాక్. ఇదన్నమాట లాస్ట్ రోడ్డు. ఇది కొత్తగా చేసిరు అనుకుంటా అంతే. అగో ఇప్పుడు మనం అటు అడిగి వెళ్ళాలి. అగో అక్కడ కనిపిస్తున్నాయి కదా వెహికల్స్ మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోతున్నాయి. సరే మీకైతే ఈ పాత రోడ్డు చూపిద్దాం అన్నట్టు ఆగిన. అండ్ తొందరగా వెళ్ళడం బెస్ట్. చూస్తున్నారు కదా, పోయేటోళ్ళు మాత్రం చాలా తొందరగా పోతుర్రు, వచ్చేటోళ్ళు కొద్దిగా స్లోగానే వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో ఇక్కడనే పది రోజులు తిరుగుతారు కాబట్టి నో ప్రాబ్లం. బాగా స్నో పడితే కూడా ముందు ఆపితే ఆపవచ్చు అంట, అందుకోసం. వారేవ్వా ఎట్లుందో చూడండి, ఇలా తెల్ల నీళ్ళు నిగ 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 నిగలాడుతున్నాయి. ఓపడకాంచి పోవడం బెస్ట్. బండి ఎట్లా పడితే అట్లా పోతే ఎక్కదు మంచిగా. ఆడెంత గడ్డి ఉందో తెలియదు, మనదేమో గ్రౌండ్ లెవెల్ అనేది చాలా తక్కువ. ఈ మంచు కొండల మధ్యలో ఈ మేకలు అడ్డం, ముందట బండ్లు అడ్డం. ఇటు సైడ్ చూడండి, రోడ్డు మీద పడ్డ మంచు అంతా సైడ్కి నెడితే కింది నుంచి పై దాకా పెద్ద కుప్ప అయింది చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో కింది నుంచి మొదలు పెడితే ఈ దాకా కుప్పనే చూడండి. మనకు అడ్డం వస్తుర్రు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత తొందర పోతే అంత మంచిది అని చెప్పి పోతున్నాం. ఎందుకంటే బై మిస్టేక్లో కనుక వర్షాలు ఎక్కువ అయితే మధ్యలో రోడ్డు బ్లాక్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు కావచ్చు. ఎందుకంటే చెప్పినా కదా rock slidings and land slidings అట్లాంటివి అయ్యే అవకాశం ఉంటుందని. అందుకోసం ఎందుకు రిస్క్ వద్దు, తొందరగా పోతే బెస్ట్ అని చెప్పి ఆలోచన. ఇప్పుడు ఈడ ఆనందం అనిపిస్తుంది ఒక రెండు ఫోటోలకు అంతే. ఈడ అంతకంటే ఎక్కువ ఏం చేయలేము. మనుషులను అయితే మంచు అయితే తినలేము, ఆడున్న నీళ్ళు అయితే తాగలేము, అదొకటి. ఇంకోటి ఏంటంటే అందుకోసం అని చెప్పి తినడం తాగడం ఏం చేయలేము. ఒకసారి చూసుకున్నాం అయిపోయింది, మన వీడియోలో మీకు చూపించినాం అయిపోయింది క్లోజ్ అని చెప్పి చూస్తున్నాం. ఆల్రెడీ ఆల్రెడీ రాళ్ళు పడ్డ పడుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి ముందు ఆల్రెడీ మనోళ్ళు ఏమో చేస్తుర్రు చూడండి, ఆల్రెడీ రాళ్ళు పడ్డాయి చూస్తున్నారు కదా. రోడ్డు మీద మొత్తం ఇట్లా కనుక ఇంకా పెద్ద రాళ్ళు పడితే మాత్రం రోడ్డు మొత్తం బ్లాకే, లేనిపోని గోల. ఇక మళ్ళీ మనం ఇదంతా క్లియర్ చేసేసరికి ఒక రోజు పట్టొచ్చు, ఒకరోజు అంత బాగా అయితే మాత్రం ఎక్కువ రోజులు పడుతుంది, లేదు చిన్న చిన్న అయితే మాత్రం ఒక రోజు పట్టొచ్చు. మళ్ళీ పట్టిన తర్వాత కూడా ఎదురుంగొచ్చే బండ్లు, ముందొచ్చే బండ్లు, ఆటికి సైడ్ ఇయ్య ఈటికి సైడ్ ఇయ్య అని చెప్పి అదే పెద్ద కథ ఉంటుంది. లేనిపోయిన గోల వద్దని టక్క టక్క పోతున్నాం. ఎంత ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎట్లనైనా ఏం కాదు, ఇప్పుడు వస్తారు వచ్చేటోళ్ళు ఎట్లనైనా పది రోజులు ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఎందుకంటే వచ్చి చూడడానికి కాబట్టి. మనం పోతున్నాం ఇంకోటి చూసుకోవాలి కాబట్టి మనం తొందరగా పోవాల్సిందే.